హాయ్ అండి, welcome back to my channel Lakshmi Khazana. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో హెన్నా పౌడర్ని మనము ఎలాగ మిక్స్ చేసుకోవాలి, అలాగే ఎంత టైం దీన్ని పెట్టేసుకొని ఉంచుకోవాలి, అలాగే దీన్ని ఎట్లాగ మనము క్లీన్ చేసుకోవాలో నేను ఈ వీడియోలో నేను మీకు షేర్ చేస్తానండి. ఇక్కడ నేను వచ్చేసి బంజారాస్ natural henna powder తీసుకున్నాను. ఇందులో మనకి అన్ని రకాల హర్బ్స్ కూడా మిక్స్ అయ్యి ఉంటాయండి. అంటే మందార పొడి, ఉసిరి పొడి, మెంతి, అలాగే భృంగరాజు, ఇలాగా కొన్ని రకాల హర్బ్స్ అయితే మిక్స్ అయ్యి ఉంటాయి. ఇది వచ్చేసి సిక్స్టీ రూపీస్ అండి ప్రైజు. హండ్రెడ్ గ్రామ్స్ వెయిట్ ఉంటుంది. అంటే మనకి మీడియం లెంత్ హెయిర్ ఉన్న వాళ్ళ వరకు అయితే టూ టైమ్స్ వస్తుంది ఇది. మనకి ఈ natural హెన్నా పౌడర్లోనే చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ అయితే ఉన్నాయండి. నాకైతే బంజారాస్ అనేది చాలా బెటర్గా అనిపించింది. సో ఎక్కువ దీన్ని యూస్ చేస్తాను. ఇప్పుడు మనము దీనికి ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ అయితే కావాలండి మనం హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకోవటానికి. అవేంటో చూద్దామండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ టీ డికాషన్ తీసుకున్నాను. దీని ప్లేస్లో మీరు కాఫీ డికాషన్, అలాగే బీట్రూట్ జ్యూస్ కూడా యూస్ చేయొచ్చు. ఒక త్రీ స్పూన్స్ టీ పౌడర్లో ఒక గ్లాస్ వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు మరిగించి వాటిని ఫిల్టర్ చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇది హెయిర్ ఆయిల్ అండి. మీరు ఏ బ్రాండ్ యూస్ చేసినా పర్లేదు, మీరు నార్మల్గా రెగ్యులర్గా యూజ్ చేసే హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని మిక్స్ చేసుకోవాలి. దానివల్ల మనకి హెయిర్ అనేది డ్రై లేకుండా ఉంటుంది. అలాగే ఒకటి ఎగ్ కావాలండి. ఈ ఎగ్ వల్ల ఏంటంటే మనకి యూజు హెయిర్ అనేది సిల్కీగా అలాగే మంచి షైనింగ్గా ఉంటుంది. మీకు డాండ్రఫ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా ఉంటే లెమన్ యూస్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ కప్పు కర్డ్ని అయితే యూస్ చేయాలి ఇందులోకి. ఇప్పుడు మనము వీటిని ఎలాగ మిక్స్ చేసుకుందామో చూద్దామండి. ఫస్ట్ మనము ఈ హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకోవడానికి ఐరన్ పాత్ర అయితే చాలా బెటర్ రిజల్ట్ ఉంటుంది. మీరు ఐరన్ పాత్రలో మిక్స్ చేసుకునేటట్లయితే ఓవర్ నైట్ మాత్రమే మీరు దాన్ని అలాగ నానబెట్టేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ హెయిర్కి అప్లై చేసుకోవాలండి హెన్నా పౌడర్ని. మీకు ఐరన్ కడాయి అందుబాటులో లేకపోతే ఇట్లాగా గ్లాస్ బౌలు, లేదు అంటే ప్లాస్టిక్ దాంట్లో మనము దీన్ని హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకోవచ్చు. ఇలాగ మనము ఇలాంటి వాటిలో మనము హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకునేటట్లయితే ఒక హాఫ్ అన్ అవర్ నానితే సరిపోతుందండి. నానబెట్టుకున్న ఈ హెన్నా పౌడర్ని మనము తలకి అప్లై చేసుకోవాలండి. అలాగే మీరు తలకి అప్లై చేసుకునేటప్పుడు కూడా మనకి హెడ్ బాత్ చేసి ఉండాలి. హెయిర్ ఆయిల్ తల మీద అయితే మనకి ఇది అంత రిజల్ట్ ఉండదు. తలకి అప్లై చేసుకున్న తర్వాత థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు మనకి తలకి అప్లై చేసేసుకోవాలి. నెక్స్ట్ మనము దాన్ని వాటర్తో మాత్రమే క్లీన్ చేసుకోవాలండి. వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత మనకి హెయిర్ మొత్తం కూడా కంప్లీట్గా డ్రై అయిన తర్వాత కొబ్బరి నూనె రాసేసుకోవాలి తలకి. అలాగే వన్ డే అంతా అలానే ఉంచేసుకొని నెక్స్ట్ డే షాంపూతోటి మనము హెడ్ బాత్ చేసుకోవచ్చు. అలాగే మనము దీన్ని మంత్లీ ట్వైస్ పెట్టుకుంటే చాలా బెటర్గా ఉంటుంది మనకి రిజల్ట్ అనేది.
ఈ హెన్నా పౌడర్ని మనము రెండు విధాలుగా యూజ్ చేయొచ్చండి. ఒకటి మనము హెయిర్ అనేది కండిషనర్గా ఉండటానికి, అలాగే ఒకటి వచ్చేసి వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు కూడా యూజ్ చేస్తారు. ఇది మెయిన్ అయితే వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటారు ఈ natural హెన్నా పౌడర్ని. కొంతమంది జస్ట్ వైట్ హెయిర్ స్టార్ట్ అవటంతో కెమికల్ హెయిర్ డైస్ అనేది యూజ్ చేస్తారు. అలాగా హెయిర్ డైస్ అనేది యూజ్ చేయటం వల్ల ఏంటంటే మనకి ఇంకా వైట్ హెయిర్ అనేది ఎక్కువ అవుతూ ఉంటుంది. అలాగే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉంటాయండి వాటి వల్ల. సో మీరైతే ఇట్లాగా వైట్ హెయిర్ స్టార్ట్ అవుతున్న వాళ్ళైతే ఇట్లాగా న్యాచురల్గా హెన్నా పౌడర్ని మీరు పెట్టేసుకుంటే మనకి బెటర్ రిజల్ట్ ఉంటుందండి. ఇప్పుడు ఈ హెన్నా పౌడర్లోకి మనం ఇట్లాగా లెమన్ని, ఒకటి లెమన్ అయితే మొత్తం స్క్వీజ్ చేయాలండి. మీకు డాండ్రఫ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకపోతే ఈ లెమన్ని స్కిప్ చేయొచ్చు. అలాగే ఒక హాఫ్ కప్ కర్డ్ వేసుకోండి. అలాగే కోకోనట్ ఆయిల్ అండి, మనకి హెయిర్ ఆయిల్ ఉంటుంది కదా, అది ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇట్లాగా ఆయిల్ అయితే కంపల్సరీగా మిక్స్ చేసుకోండి. దీనివల్ల ఏంటంటే మనకి హెయిర్ అనేది డ్రై అవ్వకుండా ఉంటుంది. అలాగే ఇందులోకి ఎగ్ని కూడా మిక్స్ చేసుకోవాలండి. ఎగ్ని మిక్స్ చేసుకునేటప్పుడు ఓన్లీ వైట్ పార్ట్ మాత్రమే తీసుకోండి, ఎల్లో పార్ట్ అయితే వద్దు. దానివల్ల మనకి ఎక్కువ స్మెల్ అనేది ఉంటుంది. సో ఒక ఎగ్ వైట్ అయితే సరిపోతుంది. మనకి ఎగ్ మిక్స్ చేసుకోవటం వల్ల మనకి హెయిర్ అనేది చాలా సిల్కీగా స్మూత్గా ఉంటుంది. కండిషనర్గా చాలా బాగుంటుంది ఎగ్ని పెట్టుకోవటం వల్ల. ఇప్పుడు వీటన్నిటిని మనము బాగా మిక్స్ చేసుకోవాలండి. అసలుకి ఉండలు అనేవి లేకుండా బాగా గరిటెతోటి బాగా మిక్స్ చేసుకోండి. లేదంటే ఒక్కసారి ఈ మొత్తాన్ని కూడా మిక్సీ జార్లో వేసుకొని కూడా ఒక్కసారి మనము గ్రైండ్ చేసుకున్నామంటే మనకి స్మూత్ బ్యాటర్ అనేది రెడీ అవుతుంది. మనకి ఇలాగ మొత్తం కూడా రెడీ అయిపోయిన తర్వాత దీన్ని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోవాలండి. నానబెట్టుకున్న తర్వాత మనము డైరెక్ట్గా తలకి అప్లై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.